Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవుని ఆత్మ మనతో ఉన్నది. హగ్గయి 2:5. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. ఏలయనగా మరలా మనము భయపడుటకు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్ర ఆత్మను పొందుకొని ఉన్నాము. అప్పటి వరకు ప్రజల ముందు మాటలాడుటకు భయపడిన పేతురు పరిశుద్ధాత్మ వారి మీదికి దిగివచ్చినప్పుడు ధైర్యంతో వారి ఎదుట నిలబడి మాట్లాడెను. దేవుని ఆత్మ మనకు ధైర్యంను ఇస్తుంది. క్రీస్తు కొరకు బ్రతుకుటకు, క్రీస్తు పరిచర్యను జరిగించుటకు పరిశుద్ధాత్ముడు మనకు బలమును ధైర్యమును అనుగ్రహిస్తాడు. గనుక ఆయన మనతో నుండగా భయపడక ధైర్యంతో ముందుకు సాగుదాము. ప్రార్థన. ప్రభువైన యేసు, మీ ఆత్మను మాకు దయచేయమని, ధైర్యముతో మమ్ములను నింపుమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.